Bayya Sunny యాదవ్ని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఒకవైపు దేశంలో పరిస్థితులు ఎలా ఉంటే పాకిస్తాన్ టూర్కి వెళ్లడంపై ఆరా తీస్తూ ఉన్నారు అధికారులు. పాకిస్తాన్ నుంచి పిలిపించి చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల హర్యానా ప్రముఖ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఇష్యూ జరుగుతూ ఉండగానే బయ్యా సన్నీ యాదవ్ పాక్కి వెళ్లడంపై ఆరా తీస్తూ ఉన్నారు. ఇక సన్నీ యాదవ్ ఇప్పటికే రెండుసార్లు పాకిస్తాన్కి వెళ్ళినట్టు కూడా తెలుస్తోంది. బయ్యా సన్నీ యాదవ్ని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు ఇప్పటికే చెన్నైలో అరెస్ట్ చేశారు. ఇక అతని అరెస్టు ఒక్కసారిగా అతని స్వగ్రామం నూతనకల్లో కలకలం రేపింది. అతని అరెస్టుపై ఎన్ఐఏ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. బైక్ రైడర్ సన్నీ యాదవ్ ఆచూకీపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం కేంద్రానికి చెందిన బయ్యా రవీందర్, అనుష దంపతుల కుమారుడు సన్నీ యాదవ్ చిన్నతనం నుంచి బైకులు నడపడం సరదా. ఈ సరదాతోనే వ్లాగింగ్ మీద ఆసక్తి పెంచుకున్నాడు. రెండు వేల పదహారు నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు బైక్పై రైడింగ్ చేసి వీడియోలు పోస్ట్ చేసేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక్క రోజుల్లోనే బైక్పై లడాక్ యాత్ర చేశాడు. ఆ యాత్రతో సబ్స్క్రైబర్ల సంఖ్య పెరిగింది, మూడు లక్షలకు చేరుకుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నేపాల్కి వెళ్లి తొలి విదేశీ యాత్ర పూర్తి చేశాడు. తక్కువ కాలంలోనే బాగా ఫేమస్ అయ్యాడు. అయితే ఈ ఏడాది మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదులు వచ్చాయి. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కారణంగా బయ్యా సన్నీ యాదవ్పై మార్చి ఐదున నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అదే సమయంలో కొందరు యూట్యూబర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అయితే సన్నీ యాదవ్ విదేశాల్లో ఉండడంతో పోలీసులు లుకౌట్ నోటీస్ సర్క్యులర్ ఇచ్చారు. దీంతో సన్నీ యాదవ్ దుబాయ్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళాడు. పాకిస్తాన్ ఎందుకు వెళ్ళాడు, దానికి గల కారణాలపై సన్నీ యాదవ్ని విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లోనే ఉన్నాడు. దానికి కారణం ఏంటని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సన్నీ అసలు పాకిస్తాన్కు ఎందుకు వెళ్ళాడు? ఇరు దేశాల మధ్య తీవ్ర స్థాయిలో ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు పాకిస్తాన్కి వెళ్ళడం గల కారణాలేంటనే కోణంలో పోలీసులు సన్నీని విచారిస్తున్నారు. అంతేకాదు, పహల్గాం అటాక్ తర్వాత భారతదేశంలో ఉన్న పాకిస్తానీ పౌరులను తమ దేశానికి వెళ్ళిపోమని అధికారులు ఆదేశాలు ఇచ్చారు. అదే సమయంలో పాక్ ప్రభుత్వం సైతం తమ దేశంలో ఉన్న భారత పౌరులను ఇండియాకు వెళ్లాలని చెప్పింది. మరి సన్నీ యాదవ్ ఎందుకు అక్కడే ఉండిపోయాడు? దీని మీదే లోతైన విచారణ సాగుతోంది. దేశంలోని కొందరు యూట్యూబర్లు స్పైగా పనిచేస్తూ భారత రహస్యాలన్నింటినీ పాక్కు చేరవేస్తున్నారని ఎన్ఐఏ అధికారులు అనుమానించారు. దేశంలోని కొందరు యూట్యూబర్లపై ఫోకస్ పెట్టారు. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా మరో పదకొండు మందిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. మరికొందరు యూట్యూబర్లపై నిఘా పెంచింది. పాకిస్తాన్ నుంచి సన్నీ యాదవ్ రెండు వారాల క్రితం ఇండియాకు వచ్చాడు. పాకిస్తాన్లో పర్యటించిన వీడియోలు కూడా తన యూట్యూబ్ ఖాతాలో పోస్ట్ చేశాడు. దీనిపై చాలామంది కామెంట్లు పెట్టారు. ఇదేంటి పద్ధతి అంటూ కూడా చాలామంది తీవ్రంగా విమర్శలు చేశారు. పాకిస్తాన్లో ఏ ఏ ప్రాంతాల్లో సన్నీ యాదవ్ సందర్శన చేశాడు, అక్కడ ఎవరిని కలిశాడు, ఎందుకు కలిశాడు, ఈ కోణంలో అతన్ని విచారిస్తున్నట్టు తెలుస్తోంది. సన్నీ మొబైల్ కమ్యూనికేషన్ చరిత్ర కూడా విశ్లేషిస్తున్నారు.